Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో ఒక ట్రెండింగ్ టాపిక్ మీతో షేర్ చేయాలని నేనైతే ఆశపడుచున్నాను. ట్రెండింగ్ టాపిక్ ఏంటి అని అనుకుంటున్నారా? రీసెంట్గా టీవీలో చూసినా, సెల్ ఫోన్లో చూసినా, లేకపోతే పేపర్లో ఎక్కడ చూసినా ఒక వార్త అనేది హల్చల్ చేస్తుంది. అదేంటంటే అనుమతి లేని చర్చిలపై చర్యలు తీసుకోవాలి అని కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని ఒక టాపిక్ అనేది హల్చల్ అవుతుంది. ఇది నిజమా? నిజంగానే అనుమతి లేకుండా ఎవరైతే చర్చిలను నిర్మిస్తున్నారో వారిపై చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం ఆజ్ఞలు జారీ చేసిందా, లేకపోతే ఇలా చేయాలని జీవో పాస్ చేసిందా? ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే విత్ ప్రూఫ్తో సహా మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని చూడడం అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మొట్టమొదటిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇది రాజకీయ పరంగా లేకపోతే సీఎం గారినో లేకపోతే కూటమి ప్రభుత్వాన్నో ఇలాగ ఒక ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా, లేకపోతే వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు అని వారిని కించపరిచే విధంగా ఈ వీడియో నేను చెప్పడం లేదండి. ఎవరిని ఉద్దేశించి అయితే నేను ఈ వీడియో చెప్పట్లేదు. కేవలం ఈ జీవో ఎవరు పాస్ చేశారు, ఇది నిజమేనా, దీనికి ప్రూఫ్ ఉందా అనే ప్రతి విషయాన్ని మాత్రమే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అంతే తప్ప వేరొకరిని ఉద్దేశించి అయితే ఈ వీడియో చెప్పడం లేదు. సో ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక జీవో పాస్ అయింది. అదేంటంటే అనుమతి లేకుండా ఎవరైతే చర్చిలను నిర్మించుకుని ఉంటున్నారో అలాంటి వారిపై లేదంటే అలాంటి చర్చిలపై చర్యలు తీసుకోవాలని ఒక జీవో పాస్ అయింది అని ప్రజెంట్ అంటున్నారు. సో ఇది నిజమేనా అంటే నిజమేనండి. ప్రజాశక్తి అనే న్యూస్ పేపర్లో ఈ వార్త అనేది రావడం జరిగింది. సో ఇది ఎప్పుడు న్యూస్ పేపర్లో వచ్చిందంటే ఫిబ్రవరి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే లాస్ట్ మంత్ లో వచ్చింది. ఇది ఏ న్యూస్ పేపర్ లో వచ్చిందంటే ప్రజాశక్తి అనే న్యూస్ పేపర్ లో వచ్చింది. సో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఫోటో వేస్తాను చూడండి. దీంట్లో ఏముంది అని మనం చూసినట్లయితే ప్రజాశక్తి అనే న్యూస్ పేపర్ లో మెయిన్ ఎడిషన్ ఉంటది కదా, సో దాని మీద ఫ్రంట్ పేజ్ లో వేసిన విషయం ఏంటంటే చర్చిలపై సర్కారు కన్ను అనే హెడ్డింగ్ తో ఆ పేజ్ లో అయితే నోట్ చేయబడింది. రాష్ట్ర వ్యాప్తంగా అనుమతి లేకుండా ఎవరైతే చర్చిలు పెడతారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు జారీ చేసిందంట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ప్రతి చర్చిని కూడా సర్వే చేసి ఎవరైతే అనుమతి లేకుండా చర్చిలు పెడుతున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని ఒక సర్వే చేసి పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. సో ఇది ఏ మెమో నెంబర్లో అంటే memo number two seven one two one six four అనే మెమో నెంబర్లో ఈ ఆదేశాలు అనేవి జారీ చేయబడింది. డేట్ వచ్చేసి పదో తారీఖు, అంటే ఫిబ్రవరి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫిబ్రవరి పదో తారీఖున పంచాయతీరాజ్ కార్యాలయం నుంచి ఈ జీవో అనేది జారీ చేయబడింది. అంటే చర్చిలు ఎవరైతే అనుమతి లేకుండా పెడతారో, ఎవరైతే ఎవరికి తెలియకుండా అక్రమంగా చర్చిలు పెడతారో అలాంటి వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి అని ఇలా ఒక జీవో అనేది పాస్ అయింది. అయితే ఈ విషయం చాలా మందికి కూడా తెలియదండి. జీవో పాస్ అయింది అని మాత్రమే తెలుసు, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయింది, నిజంగానే జీవో పాస్ అయిందనే విషయం మీలో చాలా మందికి తెలియదు. కానీ నిజమండి, ఈ వార్తాపత్రిక చూసేంత వరకు నేను కూడా రాంగ్ అనుకున్నాను, కానీ ఇది చూసిన తర్వాత అనిపించింది నిజంగానే గవర్నమెంట్ ఇలాంటి ఒక జీవో పాస్ చేసిందా అని. ఇంకా జీవోలో ఏం నోట్ చేయబడ్డాయి అని మనం చూస్తే, అసలు ఈ జీవో పాస్ అవ్వడానికి గల మెయిన్ కారణం ఏంటంటే, మన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఒక వ్యక్తి ఉన్నారంట. అతను ఆ సంబంధిత కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఒక చర్చ్ ఉంది, అది అనుమతి లేకుండా అంటే పర్మిషన్ లేకుండా ఈ చర్చిని నిర్మించుకున్నారు, ఫలానా పాస్టర్ గారు ఇలా చేశారు ఇలా చేశారు అని అక్కడ ఉన్నటువంటి అనుమతి లేకుండా ఒక చర్చ్ ఉంటే ఆ విషయాన్ని సంబంధిత కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఇలా చర్చిని ఇలా చేశారు, అనుమతి లేకుండా ఇలా చర్చిని ప్రారంభించారని చెప్పాడంట. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి అధికారులు అప్పటి వరకు మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన మండలంలో, మన ఊర్లో, మన పంచాయతీలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ క్రైస్తవులు అనగానే వారికి కావాల్సిందే వాళ్ళు కదండి. సో ఎప్పుడైతే క్రైస్తవులు చర్చు అనే మాట రాగానే వెంటనే ఈ విషయం ఆ సంబంధిత కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గర నుంచి పంచాయతీరాజ్ దగ్గరకు, అక్కడ నుండి ఒక జీవో పాస్ అయ్యే విధంగా ఒక వ్యక్తి చేసినటువంటి ఆ నిర్వహణను బట్టి ఒక జీవో పాస్ అయ్యే అంతవరకు ఇదైతే కొనసాగింది. ఒకవేళ ఇదే ఏదైనా నీటి సమస్య, లేకపోతే ఇంట్లో ఏదైనా ఇబ్బందనో, లేకపోతే మాకు డ్రైనేజీలు ఎలా ఉన్నాయి, లేకపోతే వాటర్ సరఫరా లేదు, లేకపోతే నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి అని ఏదైనా కంప్లైంట్ ఇస్తే వెంటనే మనకు రిజల్ట్ అనేది రాదు. కానీ ఈ ఒక్క విషయంలో వెంటనే ఒక్క రోజులో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, పంచాయతీరాజ్ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ కూడా విత్ ఇన్ వన్ డేలో ఇలా జరిగిపోయినాయి అంట. ఇదంతా కూడా ఒక వ్యక్తి ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదు అనుకోండి. సో దాన్ని బట్టి ఇలా జారీ చేయడం అయితే జరిగింది. ఇంకా ఆ జీవోలో ఏమేమి ఉన్నాయి అని మనం చూసినట్లయితే, ఈ విషయం అతను పదో తారీఖున అడిగితే పదకొండున కలెక్టర్ గారి దగ్గరకు రావడం, వెంటనే మెమో జారీ చేయడం, అక్కడి నుంచి పంచాయతీ ఆ కార్యాలయం దగ్గరకు రావడం, ఇలా జీవో అనేది పాస్ చేయడం, ఇవన్నీ కూడా జరిగిపోయింది. చూసారు కదండి, ఇది చాలా మంది ఒక ఫేక్ న్యూస్, ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తుంది అని అనుకుంటారు, కానీ ఇది రియల్గా జరిగింది. కానీ ఇది మెయిన్ ఈనాడు, సాక్షి ఇలాంటి ఒక మెయిన్ పేపర్లో రాలేదు, కానీ ప్రజాశక్తి అని న్యూస్ పేపర్లో వచ్చింది. సో ఈ న్యూస్ పేపర్ ఎక్కువగా ఎవరు చూడరు కాబట్టి అది కొంతవరకు మాత్రమే తెలిసింది. జియో పాస్ చేశారంట, ఇదేదో రాంగ్ ఫేక్ న్యూస్ అనుకుంటున్నారు, కానీ ఇది రియల్ అండి. మొట్టమొదటిగా నాకు ఈ చూడగానే వచ్చిన డౌట్ ఏంటంటే, అనుమతి లేకుండా క్రైస్తవులు మాత్రమే చర్చిలు పెడతారా? ఇంకా హిందూ దేవాలయాలు, మసీదులు ఇవన్నీ ఉంటాయి కదా, మెయిన్ టార్గెట్ క్రైస్తవులుగా చర్చిల్ని ఎందుకు తీసుకున్నారు అని నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నార్మల్గా అక్రమంగా లేదంటే అనుమతి లేకుండా ఎవరైతే ఏదైనా ఒక చర్చ్ కావచ్చు, లేకపోతే బిల్డింగ్ కావచ్చు, లేకపోతే మసీదు కావచ్చు, లేకపోతే టెంపుల్ కావచ్చు, ఇలా అనుమతి లేకుండా ఏదైనా ఒక గుడిని లేకపోతే ఏదైనా ఒక స్థలాన్ని గనక ఆక్రమిస్తే వాటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి అని ఒక జీవో రావాలి. కానీ కేవలం క్రైస్తవులు ఉండే చర్చిలు వీటిని మాత్రమే అనుమతి లేకుండా ఎవరైతే తీసుకుంటున్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశం రావడం ఏంటి అని డౌట్ వచ్చింది. నిజానికి ఇలా ఒక జీవో రావడం అనేది చాలా దౌర్భాగ్యమనే చెప్పాలి. ఎందుకంటే ఊరికి రెండు చర్చిలు ఉన్నాయంటే తప్పనిసరిగా మూడు టెంపుల్స్ ఉంటాయి, తప్పనిసరిగా ఒక మసీద్ అయినా ఉంటుంది.
ఇవన్నీ కూడా అందరూ సక్రమంగానే నిర్వహిస్తారా అంటే టెంపుల్స్ సక్రమంగా ఎవరు నిర్వహిస్తారండి? నేను ఏదో దేవాలయాల గురించి తప్పు పట్టట్లేదు, అక్కడ ఉన్న విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. టెంపుల్స్ ఉంటాయి కదా, టెంపుల్స్ నార్మల్గా ఎక్కడ కడతారు? రోడ్డు పక్కన ఖాళీగా ఉంటాయి కదండి స్థలాలు, ఆర్ఎంపి లేకపోతే పోరంబోకు స్థలాలు అంటారు. సో అలాంటి వాటిల్లో చర్చిలు కడతారు. లేకపోతే అక్రమంగా ఆ టైంలో ఎవరైతే రాజకీయ నాయకులు లేకపోతే ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళు ఒక స్థలాన్ని ఆక్రమించుకుని అందులో టెంపుల్ కట్టాలి, ఈ రకంగా టెంపుల్ కట్టాలనుకుంటారు హిందువుల దేవాలయాన్ని. ఒక జీవో పాస్ అయిందంటే దేవాలయాలన్నిటి మీద అక్రమంగా ఎవరైతే అనుమతి లేకుండా స్థలం కానీ లేకపోతే ఏదైనా బిల్డింగ్ కానీ తీసుకుంటున్నారు, అనుమతి లేకుండా ఇలా చేస్తున్నారని తెలిసిన ప్రతి విషయం మీద జీవో రావాలి. కానీ కేవలం చర్చిలపై ఇలా రావడం అనేది నిజంగా చాలా బాధాకరం. నిజానికి మనం చర్చిలు దేనికి వాడుకుంటామండి? ప్రార్థన చేయడానికి. మ్యాక్సిమం ఎవరైనా చర్చి పెట్టారు అంటే ఒకటి వాళ్ళ సొంత స్థలాన్ని పెడతారు, లేదంటే మినిస్ట్రీ పెడతారు, లేకపోతే ఎవరైనా వేరొకరు స్థలాన్ని ఇచ్చి మీరు పెట్టుకుని అంటే పెడతారు తప్ప దౌర్జన్యంగా ఒకరి స్థలాన్ని లాక్కుని అక్రమంగా అక్కడైతే చర్చి పెట్టరు. మరి ఈ జీవో ఎందుకైతే పాస్ అయిందో నాకు తెలియదు కానీ సో అలాంటి ఒక జీవో ప్రజాశక్తి అనే ఒక న్యూస్ పేపర్లో ప్రింట్ అయ్యి వచ్చింది. ప్రూఫ్తో సహా మీకు చూపించాను కదండి. అయితే ఇది జరగడానికి సుమారుగా రెండు నెలల ముందంటే డిసెంబర్ పన్నెండు ఆ టైంలో అనుకుంటా సుప్రీంకోర్టు ఒక ఆదేశాన్ని జారీ చేసింది. ఏంటంటే ఆలయాలు, మసీదులు వీటిపై సర్వేలు ఆపేయండి అని ఒక ఆదేశాన్ని జారీ చేసింది. అలా జారీ చేసిన ఒక రెండు నెలల వ్యవధిలోనే ఇలాంటి ఒక జీవో పాస్ అవ్వడం అనేది ఇది నిజంగా అసలు ఎలా మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి. అయితే ఇక్కడి వరకు అందరికీ తెలుసు ఏంటంటే అనుమతి లేకుండా ఎవరైతే చర్చిలు పెడుతున్నారో అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని. రీసెంట్గా ఇంకొక విషయం ఏం జరిగిందంటే ఏదైతే జీవోని పాస్ చేశారో ఆ జీవోని క్యాన్సిల్ చేశారు అని ఒక వార్త కూడా వచ్చింది. మొదటిగా ఏ జీవో అయితే ఏ ప్రభుత్వం అయితే పాస్ చేసిందో అదే జీవోని అదే ప్రభుత్వం క్యాన్సిల్ చేసినట్లుగా మరొక పేపర్లో అయితే రావడం జరిగింది. సో రెండు ప్రూఫ్లు మీరు చూసారు కదా. నిజానికి అందరికీ తెలిసింది ఏంటంటే ఎవరైతే అనుమతి లేకుండా చర్చిలను కడుతున్నారో లేకపోతే ఎవరైతే అనుమ అనుమతి లేకుండా చర్చిలను ప్రారంభిస్తున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఒక జీవో వచ్చింది అని మాత్రమే తెలుసు. కానీ ఆ జీవోని క్యాన్సిల్ అయ్యేలాగా మరొక జీవో కూడా వచ్చిందనే విషయం తెలీదు. సో అందుకనే ఈ వీడియో షేర్ చేయడం అయితే జరిగింది. మెయిన్ రీజన్ అయితే చూసారు కదండి వీడియో వచ్చేసి. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీలో ఎవరికైనా ఒకవేళ చర్చ్ అనేది అనుమతి లేకుండా ఒకవేళ పెట్టినా, పెట్టాల్సి వచ్చినా, రాబోయే రోజుల్లో పెట్టాలనుకుంటున్నా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా ప్రభుత్వం ఒక జీవోను పాస్ చేసి క్యాన్సిల్ చేసింది అమ్మయ్య అని అనుకుంటున్నారేమో. రానున్న రోజుల్లో బహుశా ఇలాంటిది రావచ్చు. అలా రావడానికి ఇదొక ఎగ్జాంపుల్గా ఇలా జరిగిందేమో. కాబట్టి ఎవరైనా చర్చిలను పెట్టేవాళ్ళు అందరి అనుమతి తీసుకుని అందరి ఆ సహకారంతో, అనుమతి సహకారంతో చర్చిలను ప్రారంభించాలి, చర్చిలను పెట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పినటువంటి వీడియోలో ఎవరిని కించపరిచి లేకపోతే ఎవరిని తక్కువ చేసి లేకపోతే హిందూ సాంప్రదాయాన్ని లేకపోతే మసీదులను వీళ్ళెవరిని నేను తప్పు పట్టాలని చెప్పలేదండి.
ఉన్న విషయాన్ని మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి కొన్ని కొన్ని మాటలు ఒకవేళ మీకు ఇబ్బందిగా కనిపిస్తే దయతో నన్ను క్షమించండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. Thanks for watching this video. Praise the Lord.